హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, గత కొద్ది రోజులుగా అయితే మన ఛానల్లో వీడియోస్ చాలా తగ్గాయండి వచ్చేది. నేనేందంటే పెట్టిన వీడియోనే పెడుతూ ఉన్నాను. ఎందుకంటే కారణం నాకు రీసెంట్‌గా బైక్ యాక్సిడెంట్ అయింది. ఆహ్, కాలుకి కొంచెం పెద్ద దెబ్బే తగిలింది. కుట్లు పడ్డాయి. దానివల్ల నేను ఇంటికాడ రెస్ట్ తీసుకుంటున్నాను. అందువల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇంకా మీకు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, రీసెంట్‌గా బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎక్కువ స్పీడ్ తోలుతుంటే ఆహ్, స్పీడ్ ఎక్కువ తోలొద్దండి. ఎందుకంటే ఆహ్, ఒక మన లైఫ్‌లో ఏదైనా ఒక సంఘటన జరిగే వరకు ఆ ప్రాబ్లమ్, ఆ పెయిన్ అనేది ఎవరికి తెలీదు. నిజంగానే. నేను ప్రెజెంట్ అనుభవిం అనుభవ అనుభవ అదే ఎట్లా చెప్పాలి? అనుభవించేసాను అని చెప్పలేదు. అట్లనే అనుభవించాలని చెప్పలా. అనుభవిస్తున్నా, అనుభవిస్తూ చెప్తున్నాను. ప్రెజెంట్ ఈ సిట్యుయేషన్ అయితే ఎవరికీ రాకూడదు. అదే అందరికి చెప్పాలని ఆహ్, మీతో కొన్ని మాట్లాడాలని అనుకున్నాను. కొన్ని హోప్స్ కూడా పెట్టుకున్నాననమాట. వీడియోస్ చేస్తూ అట్లా చాలా హోప్స్ పెట్టుకున్నాను. కానీ ప్రెజెంట్ నా కాలు ఆ విధంగా యాక్సిడెంట్ అయ్యి, దెబ్బ తగిలి ప్రస్తుతానికి అంత ప్రాబ్లమ్ ఏం లేదు.
హ్మ్.
కుట్లు పడ్డాయి. కొద్దిగా నయమైంది. ఇప్పటికి నాకు యాక్సిడెంట్ అయ్యి వారం అవుతుంది. కానీ వీడియో చేసి నేను సాంగ్సు, డ్యాన్స్‌లు ఇవి చేస్తా ఉండి ఆహ్, మధ్యలో వీడియో పెట్టి వాళ్ళ మైండ్ అప్‌సెట్ చేయాలి అనైతే అనుకోలేదు. అందువల్ల వీడియో పెట్టలా. లేదంటే జరిగిన వెంటనే పెట్టుండేవాడిని. కాకపోతే అయినా ఆహ్, చెప్పాలనిపించింది. మనకి మన వాళ్ళుంటారు. అంత గొప్ప మంది చాలామంది కాకపోయినా ఎంతో కొంతమంది మనల్ని ఫాలో అవుతుంటారు కదా! వాళ్ళకి నా నుండి చిన్న రిక్వెస్ట్ చేద్దామనేసి రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రెజెంట్ ఇంటి నుంచి బయలుదేరి బయటెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. హ్మ్. జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే మనల్ని నమ్ముకొని కొన్ని మన ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. అలా ఇప్పుడు నన్ను నమ్ముకొని మా భార్య నిండు గర్భిణి, ప్రెగ్నెంట్, తొమ్మిది తొమ్మిదో నెల ఇప్పుడు. తనే నన్ను ఒక అమ్మలాగా చూసుకుంటూ చాలా ఇదిగా ఉంది. బాగా చూసుకుంటుందన్నమాట. తన గురించి నేను మళ్ళీ చెప్తాను. హ్మ్. అలా ఉంది ప్రస్తుతానికి నా సిట్యుయేషన్. ఆ వీడియోస్ కూడా అందుకే నేను చేయలేకపోతున్నా. అలా కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీలు ఉంటారు కాబట్టి సరిపోతుందండి. కొంతమందికి ఫ్యామిలీ అంటే బ్యాక్గ్రౌండ్ సపోర్టు ఉండి అలా జరిగినప్పుడు వాళ్ళు ఎవరన్నా చూసుకోగలుగుతారు. కొంతమంది చూసుకోలేని పరిస్థితిలో ఇలా జరిగినప్పుడు ఎట్లా ఉంటుందంటే నడి రోడ్లో పడిపోయినట్టు ఉంటుంది. ఆ సిచ్యువేషను ఎవరికి రాకూడదు, రాకూడదని ఆ దేవుని కోరుకుంటూ ఈ వీడియో మీకు తెలియజేయడానికైతే వీడియో చేస్తున్నాను. కాకపోతే నేను వీడియో చేస్తాను. కాళ్ళు కొద్దిగా నయమైతే చేస్తాను. మేము యాక్సిడెంట్ అయిన కారణం కూడా మేము ఒక మంచి పని ఒకరికి హెల్ప్ చేద్దామని వెళ్తూ ఉండగా దారి మధ్యలో అయితే యాక్సిడెంట్ అయింది. ఇందుకు అందుకు అని ప్రత్యేకంగా నేను చెప్పలేను. ఏదైనా చేసి చూపిస్తా. నెక్స్ట్ ఇలాంటి ఏ మంచి పని అయితే చేద్దాం అనుకున్నానో, ఎలాంటి మంచి పని అయితే చేయాలి అని వెళ్తున్నానో అలాంటి మంచి పనే నా కాలు నయమైన తర్వాత అలాంటివి అదొకటే కాకుండా మరెన్నో చేయాలి, పక్కన వాళ్ళకి హెల్ప్ చేయాలి. చేసి అప్పుడు మళ్ళీ వీడియోలో మాట్లాడతాను. నేను ఇలా చేస్తాను, ఇలా చేయబోయాను అనేసి చెప్పుకోకూడదు అనుకున్నాను, కానీ తెలియజేస్తున్నాను. ఇంకా ప్రజెంట్ అందుకే మన వీడియోలు రావట్లేదు. కాకపోతే మన వీడియోస్ కంటిన్యూగా ఆగిపోకుండా, నార్మల్ ఆగిపోకుండా ఈ విధంగా నాకు కాలు ఎలా నయమవుతుంది, ఎంతవరకు వచ్చింది, ఇలాంటి అప్డేట్స్ అయితే పెడదామనేసి అయితే అనుకున్నాను. చాలామంది చెప్పారు, ఏం బ్రదరు మీరు ఈ వీడియోస్ చేయొచ్చు కదా, కాలు డ్యాన్స్ చేయలేరు, కూర్చొనే కదంటారు, ఒక మన మీ ఎవరో మీ వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న అప్డేట్ ఏదైనా ఇవ్వచ్చు కదా అనేసి అన్నారు. అందుకనేసి ఇది అప్డేట్ ఏమనుకోవద్దండి, త్వరలో రికవరీ అయిపోతాను. అయిపోయి ఇంకా మంచిగా వీడియోస్ చేస్తాను. వీడియోస్ అయితే ఆపేది లేదు. వీడియోస్ కోసం చాలా చేశాను, కొంతమంది మనసులు బాధ పెట్టాను, అట్లా చేశాను. అంటే ఆ వీడియో చేసి అదండి అది మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఎక్కువ ఎంత ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అది వీడియో చేయకపోవడానికి కారణం అయితే ఇదే. కాకపోతే ఇంకా నుంచి నా గురించి తెలియకూడదు అనుకున్నాను, ఎవరు చెప్పకూడదు అనుకున్నాను. అందువల్ల ఈ వీడియోస్ పాత సాంగ్స్నే కట్ చేసి కట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంక నుంచి మీకు చెప్పాను కాబట్టి నా కాలు ఎలా అప్డేట్, నేను అది ఎలా సుమారు అవుతుందో, ఎలా నయం అవుతుందో అప్డేట్ ఇస్తూ ఉంటాను. చూడండి, త్వరగా నయమై నయం చేసుకొని మళ్ళీ మీ ముందుకి డ్యాన్స్ రూపంలో మళ్ళీ సాంగ్స్ కంటిన్యూ చేద్దాం. ఓకేనా? ఓకే, వీడియో ముగించుకుంటూ మళ్ళీ ఇంకొకసారి అందరికి రిక్వెస్ట్, ఇంటి నుంచి మనం బైక్ డ్రైవింగ్ అని ఏ డ్రైవింగ్ అని ఒక మనం పని మీద బయట వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళి అందరూ జాగ్రత్తగా రండి. మనల్ని నమ్ముకొని చాలా కుటుంబాలు ఉంటాయి.
నాకు అనుభవిస్తేనే తెలుస్తున్నది. చాలామంది అనుకుంటారు, కొంతమంది అనుకుంటారు వద్దులే. అదండి. అందరికీ బాయ్.